ఓ యువకుడిపై తప్పుడు అత్యాచార కేసు పెట్టిన యువతికి ఉత్తరప్రదేశ్లోని ఓ జిల్లా కోర్టు భారీ షాకిచ్చింది. చట్టాన్ని దుర్వినియోగపరిచినందుకు యువతికి 4 ఏళ్ల జైలు శిక్ష విధించిన కోర్టు బాధితురాలికి 5.88 లక్షల పరిహారం చెల్లించాలని ఆదేశించింది. యువతి ఆరోపణల కారణంగా అండర్ ట్రయల్ ఖైదీగా మారిన యువకుడు తన ఆదాయాన్ని కోల్పోయినందుకు ఈ పరిహారం చెల్లించాలని పేర్కొంది. అసలేం జరిగిందంటే 2019లో యువతికి 15 ఏళ్ల వయసున్నప్పుడు ఆమె తల్లి ఈ కేసును దాఖలు చేసింది. ఆ యువతి ఆమె సోదరితో కలిసి ఓ కంపెనీలో పనిచేసేవారు. అక్కడ పనిచేసే అజయ్ అనే యువకుడు బాలికను కిడ్నాప్ చేశాడని ఆమె తల్లి ఆరోపించింది. తరచూ తమ ఇంటికి వస్తుండటంతో తన కూతురుతో స్నేహం ఏర్పడిందని, దీన్ని అవకాశంగా తీసుకున్న అతడు ఆమెకు మత్తుమందిచ్చి లైంగిక దాడి చేశాడని పేర్కొంది. అయితే విచారణ సందర్భంగా ఆ యువతి మాట మార్చింది. అజయ్ తనను కిడ్నాప్ చేయలేదని, లైంగిక దాడికి పాల్పడలేదని పేర్కొంది. దీంతో కోర్టు యువతిపై మండిపడింది. ఇలాంటి వారి వల్ల అసలైన బాధితులు ఇబ్బందులు పడుతున్నారని, సమాజంలో ఇదొక ఆందోళనకర పరిస్థితిగా అభివర్ణించింది. తమ లక్ష్యాల కోసం పోలీసులు న్యాయ వ్యవస్థల్ని దుర్వినియోగపరచటం ఆమోదయోగ్యం కాదని వెల్లడించింది. పురుషుల ప్రయోజనాలకు నష్టం కలిగించే అవకాశాన్ని మహిళలకు ఇవ్వకూడదని కోర్టు వ్యాఖ్యానించింది.